మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో మనం కొన్ని అంశాలని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో హైదరాబాద్ యొక్క వైశాల్యం ఎంత, విస్తీర్ణం ఎంత, అసలు ఏ విధంగా రాజ్య పరిపాలన కొనసాగింది అనే అంశాల్ని మనం చూద్దాం. Okay right. Mir Osman Ali Khan యొక్క పరిపాలన, ఎవరి యొక్క పరిపాలన? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ యొక్క పరిపాలన అని చెప్తున్నాం. ఓకేనా? మరి అప్పుడు హైదరాబాద్ యొక్క విస్తీర్ణం ఎంత? రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, అసఫ్జాహీ సంస్థానం యొక్క విస్తీర్ణం అట్నే రాయాలి కదా. అసఫ్జాహీ సంస్థానం విస్తీర్ణం ఎంత అని చెప్పి నేను అడుగుతున్నా. అడిగితే మీరు చెప్పగలుగుతారా అసఫ్జాహీ విస్తీర్ణం ఎంత అంటే ఒకటి. ఏమంటానంటే ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు, ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? ఎనభై రెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అసఫ్జాహీ రాజ్యం కొనసాగింది అని చెప్తాను. మరి అసఫ్జాహీ రాజ్యంలో ఉన్నటువంటి జనాభా ఎంత? ఓకేనా? మరి ఇక్కడ ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఓకే, ఇక్కడ ఎన్ని గ్రామాలు ఉన్నాయి, సుబాలు ఎన్ని? అసఫ్జాహీ సామ్రాజ్యంలో ఉన్నటువంటి సుబాలు ఎన్ని అంటే నాలుగు సుబాలు కలవు అని చెప్తున్నాం. మరి ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు మూడు ప్రాంతాలు. ఓకేనా? ఉన్న జిల్లాలు ఎన్ని అంటే పదహారు. జిల్లాలు ఎన్ని? పదహారు. మరి గ్రామాలు ఎన్ని? ఇరవై ఒక్క వేల ఒక వంద అరవై ఏడు గ్రామాలు కలవు. మరి మొత్తం జనాభా ఎంత? మొత్తం జనాభా ఎంత అంటే ఒక కోటి యొక్క అరవై లక్షలు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? ఒక కోటి అరవై లక్షల జనాభా కలదు అని చెప్తున్నాం. మరి వీరి యొక్క అక్షరాస్యత శాతం ఎంత? అక్షరాస్యత శాతం ఎంత? మరి ఈ అసఫ్జాహీ సంస్థానంలో అక్షరాస్యత ఎంత అంటే ఆరు శాతం. మరి నిరక్షరాస్యులు ఎంతమంది? ఇక కనిపించలేదు. ఇక నిరక్షరాస్యులు ఎంతమంది అంటే తొంభై నాలుగు శాతం అని చెప్తున్నాం. నిరక్షరాస్యులు ఎంతమంది అంటే తొంభై నాలుగు శాతం నిరక్షరాస్యులు ఇక్కడ. అరే మొత్తం చదవనో లేరా నాయన, చదువుకున్న వాళ్ళు ఆరు శాతం, చదవనోళ్ళు తొంభై నాలుగు శాతం. వందల ఆరుగురు చదువుతారు, తొంభై నాలుగు శాతం మంది చదవరీడ, అంతే. ఇక ఏం చేస్తాం ఈడ, ఏ గింతకు మించి ఏముంటుంది, ఏముండదు ఇక. ఓకేనా? నెక్స్ట్గా పోతే ఈ అసఫ్జాహీ సంస్థానాన్ని ఎన్ని సుబాలుగా విభజించినాం? ఇప్పుడు మనం రాజ్యంలోకి వెళ్తున్నాం. వీళ్ళ యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో రాజ్యాన్ని ఎలా విభజించారు అంటే సుబాలుగా విభజించారు అని చెప్తున్నాం. మరి ఈ సుబాలు ఎన్ని అంటే నాలుగు. మరి ఆ సుబాల పేర్లు నేను ఇప్పుడు ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. సుబాల పేర్లు ఒక్కొక్కటిగా నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఒకటి గుల్షనాబాద్ అని చెప్తున్నాం. ఏంటి సార్? గుల్షనాబాద్ సుబా. రెండవది వచ్చేసి మెదకు, ఓకేనా. మూడోది వచ్చేసి వరంగల్, నాలుగోది వచ్చేసి ఔరంగాబాద్. ఏంటి సార్? ఔరంగాబాద్. సో ఇప్పుడు అసఫ్జాహీ సంస్థానంలో ఎన్ని సుబాలు ఉన్నాయి? నాలుగు సుబాలు కలవు. ఏంటి ఏంటి? గుల్షానాబాద్, మెదకు, వరంగల్, ఔరంగాబాద్. మరి ఇప్పుడు ఈ అసఫ్జాహీ సంస్థానంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి? అసఫ్జాహీ సంస్థానంలో ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి అంటే చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు ఎన్ని అంటే మూడు ప్రాంతాలు కలవు. మూడు ప్రాంతాలు ఏమిటి? ఒకటి తెలంగాణ, రెండు మరాఠా, మూడు కన్నడ. తెలంగాణ, మరాఠా, కన్నడ. తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ఎనిమిది. మరాఠాలు ఎన్ని జిల్లాలు ఉన్నాయి? ఐదు. కన్నడలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? మూడు. మొత్తం జిల్లాల సంఖ్య ఎంత? పదహారు. సో ఇప్పుడు చెప్పండి, అసఫ్జాహీ సంస్థానంలో ఉన్నటువంటి జిల్లాలు ఎన్ని అని చెప్పి అడుగుతున్నా. అసఫ్జాహీ సంస్థానంలో ఉన్నటువంటి జిల్లాలు ఎన్ని అని చెప్పి నేను అడుగుతున్నా. పదహారు జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు నేనేం మాట్లాడతానంటే తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు ఏమిటి బాగా యాద పెట్టుకొని చూసుకోరు. తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఏమిటి అని చెప్పి అడిగితే నేను బోర్డు మీద ఒక్కొక్కటి రాస్తున్నా. ఒకటి ఏమంటున్నాము అంటే అత్రఫ్ బల్దా. ఏమి? అత్రఫ్ బల్దా, అత్రఫ్ బల్దా. ఓకే. రెండోది ఏమిటి అంటే ఆదిలాబాద్. ఏంటే ఆదిలాబాద్. మూడోది ఏమంటున్నామంటే నిజామాబాద్. ఏమి? నిజామాబాద్. నాలుగోది ఏమంటున్నాము అంటే నల్గొండ. ఏమంటున్నా? నల్లగొండ అని చెప్పి పిలుస్తున్నాం. ఇకపోతే ఐదో జిల్లా ఏమంటున్నా? ఏయ్ మంచిగా రాయ్. ఐదో జిల్లా ఏమంటున్నామంటే మెదక్.
ఏమి? మెదక్ అని చెప్పి పిలుస్తున్నాం. ఆరో జిల్లా ఏమంటున్నామంటే మహబూబ్ నగర్. ఏం పేరు? మహబూబ్ నగర్ అని చెప్తున్నాం. ఇకపోతే ఏడు కదా, రైట్. ఏడో జిల్లా పేరు ఏం పేరు అంటే వరంగల్. వరంగల్. ఎనిమిదో జిల్లా ఏమిటి అంటే కరీంనగర్. ఏం పేరు? కరీంనగర్. बस ठीक है बेटा, सबको मालूम है। आठ डिस्ट्रिक्ट है। ये क्या क्या है? ये अतरापल्दा, आदिलाबाद, निजामाबाद, नल्लागोंडा, मेदक, महबूब नगर, वरंगल, करीमनगर। बस कुछ हो गया, రైట్. ఇప్పుడు అత్రబల్దా అంటే ఏంటి అనేది మీకు తెలియదు, నేను బి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇప్పుడు అత్రబల్దా అంటే ఏంటి అనేది మీకు తెలియదు కాబట్టి నేను చెప్తాను. ఒకప్పుడు ఈ అత్రబల్దా అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఆల్ మీరు చాలా క్లాస్ వల్ల ఇది డిస్కస్ చేసినాను మీకు. ఇప్పుడు నేను మళ్ళీ చేయకుండా మీకు గుర్తుంటుంది, బట్ మళ్ళొక్కసారి నేను రిమైండ్ చేయాల్సినటువంటి అవసరం నాకు ఉంది కాబట్టి నేను చేస్తాను. అత్రబల్దా అంటే హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలు. ఒకప్పుడు హైదరాబాద్, రంగారెడ్డి అనే రెండు జిల్లాలు కలిసే ఉండే. ఆ రెండు జిల్లాలు కలిసినప్పుడు దీన్ని ఏమన్నారు అంటే అత్రబల్దా అని పిలిచారు. సారు, రంగారెడ్డి జిల్లా ఎప్పుడు ఏర్పాటైంది? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరం ఆగస్టు పదిహేను తారీఖు నాడు మనకు రంగారెడ్డి జిల్లా అనేది ఏర్పాటైంది. అప్పటిదాకా ఇవన్నీ ఏ జిల్లాగా ఉన్నాయి? హైదరాబాద్ జిల్లాలోనే రంగారెడ్డి జిల్లా ఉండే. ఆ రంగారెడ్డి విలీనమై ఉన్నప్పుడు హైదరాబాద్ని ఏమని పిలిచారు? అత్రబల్దా అని పిలిచారు. ఇంత ఇక ఆదిలాబాద్ యొక్క పాత పేరు ఏం పేరు? ఇది తెలుసు, బట్ అయినా నేను డిస్కస్ చేస్తున్నాను. ఆదిలాబాద్ యొక్క పాత పేరు మీలో చాలా మందికి తెలిసింది. ఆదిలాబాద్ యొక్క పాత పేరు ఏం పేరు అంటే ఎదులాపురము. ఏం సార్? ఎదులాపురం. నిజామాబాద్ యొక్క పాత పేరు ఏమిటి అంటే ఇందూరు. నల్లగొండ పాత పేరు ఏం పేరు అంటే నీలగిరి. దీన్నే ఇంకా ఏమంటాము అంటే నందికొండ అంటాం. ఏమంటామండి? నందికొండ అని చెప్పి కూడా మనం పిలుస్తున్నాం. నెక్స్ట్ మెదక్ యొక్క పాత పేరు ఏం పేరు? మెదక్ జిల్లా యొక్క పాత పేరు ఏం పేరు అంటే మెతుకు సీమ అంటున్నాం. సరే, ఏం పేరు అంటున్నామండి? మెతుకు సీమ అని చెప్పి పిలుస్తున్నాం. దీనికి గల మరొక పేరే ఏమిటి అంటే సిద్ధాపుర అని చెప్తున్నాం. ఏం పేరు అంటున్నామండి? సిద్ధాపుర అంటున్నా. మహబూబ్ నగర్ యొక్క పాత పేరు ఏమిటి అంటే పాలమూరు అని చెప్పి పిలుస్తున్నాం.
మరి వరంగల్ యొక్క పాత పేరు ఏం పేరు అంటే ఏకశిలా నగరం అని చెప్తున్నా. కరీంనగర్ యొక్క పాత పేరు ఏం పేరు అంటే ఎలగందుల అంటున్నాం. ఏమంటున్నామండి? ఎలగందుల అని చెప్పి పిలుస్తున్నాం. సో ఇవన్నీ దేని యొక్క పాత పేర్లుగా మనం గ్రహిస్తున్నాం? ఈ తెలంగాణలో ఉన్నటువంటి జిల్లాలు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో అని చెప్తున్నాం. నెక్స్ట్ మరాఠా. మరాఠా ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఎన్ని? మరాఠా ప్రాంతంలో ఉన్న జిల్లాలు ఎన్ని అంటే ఐదు. ఐదు జిల్లాలు ఏమిటి అంటే ఒకటి నాందేడ్, ఏంటి సార్ నాందేడ్, ఔరంగాబాద్, ఏమంటున్నా నాందేడ్, ఔరంగాబాద్, ఉస్మానాబాద్, ఏంటి సార్ ఉస్మానాబాద్, నాలుగు యొక్క బీడ్, ఐదు పర్భణి అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి ఏంటి అంటున్నామండి? నాందేడ్, ఔరంగాబాద్, ఉస్మానాబాద్, బీడ్, పర్భణి ఇవన్నీ మరాఠా ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు. బస్. నెక్స్ట్ కన్నడ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఏమిటి? కన్నడ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఏమిటి? ఎన్ని? మూడు జిల్లాలు ఉన్నాయి సార్ కన్నడలో. ఏంటి ఏంటి అంటే ఒకటి బీదర్, రెండు గుల్బర్గా, మూడు రాయచూర్. ఏంటి ఏంటి బీదర్, గుల్బర్గా, రాయచూర్. ఏంటి బీదర్ అన్న, గుల్బర్గా అన్న, రాయచూర్ అన్న, బస్ అయిపోయింది గింతే. సో ఇవి ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలుగా మనం గుర్తించుకుంటున్నాం. ఓకేనా? మరి ఇందులో తెలంగాణ జిల్లాలు ఎన్ని? తెలంగాణ ప్రాంతం యొక్క పర్సంటేజ్ ఎంత? ఇది యాభై శాతం తెలంగాణ విస్తరించింది అసఫ్జాహీ సంస్థానంలో. మరాఠా ఎంత? ఇరవై ఎనిమిది శాతం. మరి కన్నడ ఎంత? ఇరవై రెండు శాతం విస్తీర్ణం కలదు. చూడండి, ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, యాభై. సో ఓవరాల్ ఎంత పర్సెంటేజ్ అవుతుంది? వంద శాతం. వందలో అత్యధికంగా ఎవరున్నారు? తెలంగాణ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయిపోయింది. నెక్స్ట్ ఇక పోతే మనం ఇంకా ఏం చూస్తున్నామంటే జనాభా పరంగా, మతపరంగా చూస్తున్నాం. మరి హైదరాబాద్ సంస్థానంలో ఏ ఏ మతాల వాళ్ళు ఉన్నారు? హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు.
హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు. హిందువుల యొక్క పర్సంటేజ్ ఎంత? వీళ్ళు ఎనభై ఎనిమిది శాతం కనిపిస్తారు హిందువులు ఇక్కడ. మరి ముస్లింలు వీళ్ళు ఎంత శాతం ఉంటారు? ఈ ముస్లింలు, క్రిస్టియన్లు వీళ్ళంతా కలిపి ఒక ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటారు. హిందువులేమో ఎనభై ఎనిమిది శాతం ఉంటారు, ముస్లింలు, క్రిస్టియన్స్ ఇంకా ఎట్సెట్రా ఎట్సెట్రా మతాలన్నీ కలిపి ఒక పన్నెండు శాతం మంది ఉంటారు. మరి ఇందులో తెలంగాణ ప్రాంత జనాభా ఎంత అంటే ఇక్కడ తెలుగు వారి యొక్క జనాభా భాషాపరంగా భాషాపరంగా చూసుకున్నట్లయితే తెలుగు భాష మాట్లాడే వాళ్ళు ఎంత? ఒక యాభై శాతం ఉంటారు. అవునా? మరాఠీలు ఎంతమంది ఉంటారు ఇక్కడ? మరాఠీలు ఒక ఇరవై ఐదు శాతం ఉంటారు. ఓకేనా? మరి కన్నడ వాళ్ళు ఎంతమంది ఉంటారు? కన్నడ వాళ్ళు ఒక పదకొండు శాతం. ఎంత శాతం ఉంటారు అంటున్నారు? పదకొండు శాతం ఉంటారు కన్నడ వాళ్ళు. ఉర్దూ వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉంటారు? ఉర్దూ వాళ్ళు ఓ పన్నెండు శాతం ఉంటారు. ఉర్దూ ఎంత? పన్నెండు శాతం. ఇక ఎట్సెట్రా ఎట్సెట్రా ఇతరులు వాళ్ళు వీళ్ళు కలిసి ఒక ట్వెల్వ్ టూ పర్సెంటేజ్ ఉంటారు. సో ఇక్కడ two fourteen fifteen twenty five twenty five fifty fifty, so hundred percentage. Bus ఇది భాషాపరంగా ఇక్కడ ఉన్నటువంటి జనాభాగా మనం గుర్తించడం జరుగుతుంది. ఎవరి కాలంలో? ఈ యొక్క అసఫ్ జాహీ కాలంలో, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో. మరి ఇదే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కొన్ని సామాజిక సంస్కరణలను తీసుకొచ్చింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తీసుకొచ్చినటువంటి సామాజిక సంస్కరణలు, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తీసుకొచ్చినటువంటి సామాజిక సంస్కరణలు అంటున్నా. ఏంటి అంటే ఇతడు తీసుకొచ్చినవి మరణశిక్షను రద్దు చేసిండు. సార్ దేని రద్దు చేసిండు? మరణశిక్షను ఇతడు రద్దు చేయడం జరిగినది అంటున్నాడు. ఈ యొక్క వెట్టి చాకిరీ వ్యవస్థను కూడా రద్దు చేశాడు అని చెప్తున్నాం. దేన్ని రద్దు చేసిండు అంటున్నా? ఈ యొక్క వెట్టి చాకిరీ వ్యవస్థను ఈయన రద్దు చేసిండు. ఓ సారు ఎవలే రద్దు చేసిన వాళ్ళు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వెట్టి చాకిరీ వ్యవస్థను రద్దు చేసిండు అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఇకపోతే ఇంకా ఏం చేసిండంటే ఈ యొక్క న్యాయ సంస్థానాలను న్యాయస్థానాలలో న్యాయస్థానాలలో యొక్క పొగ తాగుటను నిషేధించిండు. నాకు ఇది పెద్ద అదే అంటే అప్పట్లో ఈ లాయర్లు అయ్యేటోళ్ళంతా వాళ్ళేనే కాబట్టి పొగ తాగుట ఇక్కడ నిషేధం అని చెప్పిండు. మీకు వస్తుంది కదా పాను, తంబాకు, గుట్కా ఇవి చాలా ప్రమాదకరం, అయినప్పటికీ మీరు తాగండి అని రాస్తారా పెట్టిన, అంతే కదా. నెక్స్ట్ వీటితో పాటు ఇంకేం చేసిండు? వెట్టి చాకరీ అంటే పాలనా వ్యవస్థ నుండి పాలనా వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థను వేరు చేసిండు. పాలనా వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థను వేరు చేశాడు. సార్ ఎక్కడి నుంచి అంటున్నా? పాలనా వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థను వేరు చేశాడు. ఎవరండి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు పాలనా వ్యవస్థ నుంచి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? రైట్. ఎవరు వేరు చేసిర్రు దీన్ని? యొక్క మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు వేరు చేసిండు. అంటే వేరు చేసిండు, సపరేట్ చేసిండు. నెక్స్ట్గా పోతే ఇంకేమంటున్నామంటే ఈ యొక్క గోవధను నిషేధించిండు అని చెప్తున్నా. అంటే జంతువులను, గోవధను, జంతు బలులను నిషేధించిండు అని చెప్తున్నాం. దేనిని నిషేధించిండు అంటున్నా? గోవధను నిషేధించాడు. సారు దేన్ని? గోవధను నిషేధించాడు. ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. నైన్టీన్ ట్వంటీ వన్లో ఒక ఫర్మనాను తీసుకొచ్చి గోవధను నిషేధించిండు అని చెప్తున్నాం. ఏ సంవత్సరంలో? పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఇతడు ఒక ఫర్మనాను తీసుకొచ్చిండు. ఆ ఫర్మనా ప్రకారం గోవధను ఇతడు నిషేధించిండు అని చెప్తున్నాం. ఎవరండి? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ సార్. ఇంతేనా సార్? ఇంతేనండి. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే ఇతడు దేవదాసి వ్యవస్థను నిషేధించాడు. ఎన్నైనాయి సార్ ఇక్కడ? ఐదైనాయి. నెక్స్ట్ దేవదాసి వ్యవస్థను నిషేధించిండు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. దేన్ని? దేవదాసి వ్యవస్థను ఇతడు నిషేధించాడు అని చెప్తున్నాను. సారు ఏమి దేవదాసి? దేవదాసి వ్యవస్థ అంటే తెలుసు కదా, జోగిని వ్యవస్థకు దగ్గరగా ఉంటుంది. దేవదాసి వ్యవస్థను నిషేధించాడు. దేవదాసి వ్యవస్థను ఇతడు నిషేధించారు. ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. శాసన శాఖను ఏమంటున్నామండి? ఈ యొక్క శాసన వ్యవస్థను, న్యాయ వ్యవస్థను యొక్క వేరు చేసేటువంటి సంస్కరణలను తీసుకొచ్చిండు. నెక్స్ట్ ఇంకేమంటున్నా? శాసన వ్యవస్థ, నెక్స్ట్ న్యాయ వ్యవస్థను వేరు చేస్తూ సంస్కరణలను తీసుకొచ్చిండు అంటున్నా. శాసన వ్యవస్థ న్యాయ వ్యవస్థను వేరు చేస్తూ సంస్కరణలను తీసుకొచ్చిండు అంటున్నా. వేరు చేస్తూ సంస్కరణలను ఇతడు తీసుకొచ్చిండు అని చెప్తున్నా. ఎవరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. ఈ సంస్కరణలు ఎప్పుడు వచ్చి ఎవరు తీసుకొచ్చిర్రు? సర్ అలీ ఇమాం అనే వ్యక్తి. ఎవరు అంటున్నామండి? సర్ అలీ ఇమాం అనే వ్యక్తి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ సంస్కరణలు వచ్చినాయి. ఎవరు సారు? సర్ అలీ ఇమాం గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ సంస్కరణలు రావడం జరిగినది అని చెప్తుంది. అంటే ఎప్పుడు ఇది? ఈ నైన్టీన్ ట్వంటీ టూలో సర్ అలీ ఇమాం గారు ప్రధానమంత్రి ఎప్పుడు పనిచేసిండు? నైన్టీన్ ట్వంటీ టూలో. శాసన న్యాయ వ్యవస్థను వేరు చేస్తూ రిఫార్మ్స్ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేసిరంటే నైన్టీన్ ట్వంటీ టూలో ఈ రిఫార్మ్స్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. బస్ నెక్స్ట్ ఇతడు నూతన పాలక మండలిని ఏర్పాటు చేసిండు. దాని గురించి ఇప్పుడు చూద్దాం మనం.